హాయ్ సిస్టర్స్, ఈరోజు నేను మటన్ ఏ విధంగా నిల్వ ఉంచుకోవాలో చేస్తున్నాను. ఇది ఒక కేజీ మటన్ తీసుకొని బాగా కడిగి ఉప్పు పసుపు వేసుకొని బాగా కలుపుకొని ఈ విధంగా పెట్టుకోవాలి. ఒక దబ్బనము సూది లేదా సూది దబ్బనం తీసుకున్నాను. దారం తీసుకొని దబ్బనంలోకి గుచ్చుకొని మటన్ ముక్కలను ఈ విధంగా కుట్టుకుంటున్నాను. అన్ని మటన్ ముక్కలను ఈ విధంగా దండలాగా కుట్టుకున్న తర్వాత మంచి ఎండకి మిద్దె పైన మూడు రోజులు ఆరబెట్టుకున్నాను. మూడు రోజులు బాగా ఎండిపోతాయి. ఈ విధంగా ఎండిన ముక్కలను ఈ విధంగా ఎండిపోతాయి. మూడు రోజులకి దారంలోంచి సపరేట్ చేసి బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదా బయట పెట్టినా కూడా బాగుంటాయి. మీరు కూడా చేసి.